Audio Jungle.
గత ఆరు నెలలకి గత ఆరు ఆరు నెలల నుంచి మాకు మధ్య మిడ్ డే మీల్స్ సంబంధించినటువంటి వర్కర్స్కు డబ్బులు రాలేదని చెప్తున్నాం. తప్పకుండా అమ్మా, గత అపోజిషన్ పార్టీలో ఉన్నప్పుడు మేమందరం కూడా మీ తరఫున మేము అనేక ధర్నా నిరసన కార్యక్రమాలు మేమందరం కూడా పాల్గొన్నాము. ప్రభుత్వంలో వచ్చిన మీ అందరి దయతో తప్పకుండా నూటికి నూరు శాతం ఈ మిడ్ డే మీల్స్కి సంబంధించిన కానీ ఇతర సమస్యలు ఏదైనా కూడా పరిష్కారం చేసే విధంగా మేమందరం కూడా ముందు నిలబడతామనే విషయాన్ని తెలియజేసుకుంటూ, ఇంకా గ్రామానికి సంబంధించిన సమస్యల విషయంలో కూడా మా సర్పంచ్ గారు కానీ ఇక్కడ గ్రామ పెద్దలు ఎవరైనా కూడా మేమందరం కలిసి పనిచేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేస్తాననే విషయాన్ని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. బాధ్యతతో మెదులుతాము. ఎవరు ఏ ప్రజలకు సంబంధించిన సమస్య విషయంలో పట్ల మీరు ఎవరు ఏ సమస్య మా దృష్టికి తీసుకొచ్చినా పార్టీలకు అతీతంగా మేము ప్రజలతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి మా వేదిక పైన మన ప్రజాప్రతినిధులందరూ కూడా మనవి చేస్తాం. మన ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధి విషయంలో పట్ల సాగునీరు కానీ తాగునీరు కానీ మౌలిక సదుపాయాల విషయంలో పట్ల మీరు ఎవరు ఏ చెప్ప చెప్పినా కూడా మీ సూచనలను మీ అభిప్రాయాన్ని తప్పకుండా మీ యొక్క ప్రతినిధిగా మీ అన్నగా నేను బాధ్యత వహిస్తాననే విషయాన్ని తెలియజేసుకుంటూ, మరొకసారి పేరు పేరున ఇంత మంచి చక్కటి కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కానీ మా ప్రజలకు కానీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ఇస్రాజ్పల్లి గ్రామ ఉన్నటువంటి మన ఊరు మన బడి పాఠశాల ప్రారంభోత్సవానికి నాతో వచ్చినటువంటి మిత్రులు జెడ్పీటీ సభ్యులు జలంధర్ గారు, స్థానిక సర్పంచ్ తమ్ముడు గంగాధర్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ హనుమల్ గారు, అదేవిధంగా ఎంపీటీసీ సభ్యులు రవీందర్ గారు, వేదికపై ఉన్నటువంటి గొల్లపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నా శ్రేయభిలాష మిత్రుడు స్థానిక సర్పంచ్ నిశాంత్ రెడ్డి గారు, వేదికపై ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మాజీ ఉప సర్పంచ్ వెంకటేష్ గౌడ్ గారు, పెద్దలు మాధవరావు గారు, అదేవిధంగా వేదిక అలంకరించిన పెద్దలందరూ కూడా స్థానికంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు, గ్రామ పెద్దలు, ముఖ్యంగా ఇంతటి చక్కటి కార్యక్రమానికి ఎంతో కష్టపడి మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని కష్టపడ్డటువంటి ఎంఈఓ గారు కానీ, హెడ్ మాస్టర్ గారు కానీ, హెడ్ మాస్టర్ గారు కానీ, గతంలో పనిచేసినటువంటి హెడ్ హెడ్ మాస్టర్ గారు కానీ, ఉపాధ్యాయులు, మా సోదరులు, మా సోదరిమణులు, మరి పిల్లలకు మంచి వాతావరణం ఉండాలి, ఏదైతే కార్పొరేట్ స్కూల్స్ విధంగా మన స్కూల్ ఉండాలని చెప్పి కష్టపడి పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా నేను అభినందనలు, అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ముఖ్యంగా ఈ ఇస్రాజ్పల్లి గ్రామానికి కొంచెం ఆలస్యంగా వచ్చినందుకు ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా గ్రామం ఆరపల్లి గ్రామం గోదావరి చివరి గ్రామానికి పోవడం జరిగింది. ఆ గ్రామంలో ప్రజలందరూ అక్కడ సమస్యల విషయంలో మనం కొంచెం ఇబ్బంది పెట్టి అక్కడ ఆపాల్సిన ఇప్పుడు కొంచెం ఆలస్యమైందని చెప్పేసి ప్రజలు కానీ ప్రజాప్రతినిధులందరూ కూడా అన్యత భావించొద్దని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ ఇస్రాజ్పల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఏదైతే మీ ఇక్కడ పిల్లల యొక్క